ఈరోజు అన్ని మండల కార్యాలయాల దగ్గర కూడా ఎవరైతే పేదలైన అర్హులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో 3 సెంట్లు, పట్టణాల్లో 2 సెంట్లు ఇళ్ల స్థలం ఇవ్వాలి. అదేవిధంగా ఇంటి నిర్మాణానికి 5 లక్షల రూపాయలు ఇవ్వాలని చెప్పి ప్రభుత్వాన్ని కోరుతా ఉన్నాం. అదేవిధంగా ఎన్నికల సందర్భంలో chandrababunaidu గారు అనేక రకాల వాగ్దానాలు ఇచ్చారు. ప్రత్యేకించి సూపర్ సిక్స్ అనే పేరుతో చాలా పెద్ద ఎత్తున ప్రచారం కూడా చేశారు. మరి chandrababunaidu గారు ప్రచారం చేసిన తర్వాత ప్రజలు కూడా దానికి ఆమోదం తెలిపారు. సూపర్ సిక్స్ వాగ్దానాలు అమలు చేస్తామంటా ఉన్నారు. చంద్రబాబు గారికి మళ్ళీ అవకాశం ఇవ్వాలి, మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిని చేసుకుంటే మనకు అన్ని వాగ్దానాలు కూడా అమలు చేస్తాడని చెప్పి చాలామంది ప్రజలు కూడా పేద వర్గాల వారందరూ కూడా ఓట్లేశారు. ఇవాళ అధికారానికి వచ్చి రేపు 12వ తేదీ నాటికి ఒక సంవత్సరం అవుతుంది. దాదాపు ముఖ్యమంత్రిగా ఆయన పదవిని చేపట్టి సంవత్సర కాలం పూర్తవుతున్న సందర్భంలో ఇవాళ మళ్ళీ ప్రభుత్వాన్ని భారత కమ్యూనిస్ట్ పార్టీ తరఫున ఇవాళ అడుగుతా ఉన్నాం. అయ్యా, మీరు అధికారం వచ్చారు, మీకు అసెంబ్లీలో కూడా భారీ మెజారిటీ ఉంది. ఇవాళ కూటమి ప్రభుత్వానికి దాదాపు 164 మంది ఎమ్మెల్యేలు ఉన్నారు. ప్రతిపక్ష పార్టీకి 11 మంది ఎమ్మెల్యేలు మాత్రమే ఉన్నారు. కాబట్టి ఇవాళ మీకు ఇంత సంపూర్ణమైన అధికారం ప్రజలు ఇచ్చిన తర్వాత మీరు ఎన్నికల్లో ఏవైతే వాగ్దానాలు చేశారో ఆ వాగ్దానాలు నెరవేర్చాల్సిన బాధ్యత మీ పైన ఉందని ప్రభుత్వానికి గుర్తు చేయడానికే ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మండల కార్యాలయాల దగ్గర కూడా ఇవాళ ధర్నా కార్యక్రమాన్ని చేపట్టాం. ఆ రోజు చాలా స్వయంగా చెప్పాడు. ఇవాళ యాక్చువల్గా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా ఇళ్ల స్థలాలు ఇచ్చారు. ఆ రోజు చెప్పాం, జగన్మోహన్ రెడ్డి గారు మీరు మంచి పని చేస్తూ ఉన్నారు, కానీ మీరు ఇవాళ శాశ్వతంగా పేదవాడికి సమస్య పరిష్కారం కావాలంటే పల్లెల్లో 3 సెంట్లు ఇవ్వండి, పట్టణాల్లో 2 సెంట్లు ఇవ్వండి, ఆ రకంగా శాశ్వతంగా పరిష్కారం చేయండి. సమాజంలో పేదవాడు కూడా తలెత్తుకొని తిరగాలి. ఒక ఇల్లు కట్టుకుంటే కనీసం 2 సెంట్ల స్థలంలో కట్టుకుంటే వాళ్ళకి బాగుంటుందని మేము పదే పదే చెప్పాం. కానీ ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు ఎవరు మాట వినలే. సినిమాలో అంటారే సీత ఎవరు మాట వినడని, ఈ సీతయ్య కూడా ఎవరు మాట వినలే. లేదు నేను ఇచ్చేదే సెంటు లేదా సెంటున్నర పల్లెల్లో ఇస్తా తప్ప అంతకంటే మించి లేదు, 30 లక్షల మందికి ఇస్తాను అన్నాడు. మరి 30 లక్షల మంది పట్టాలు ఇచ్చిన తర్వాత కూడా ఇవాళ ఇంతమంది వస్తూ ఉన్నారు. ప్రజలు ఇవాళ ఎందుకు వస్తూ ఉన్నారు? పేదవాళ్ళు ఉన్నారు, ఇల్లు లేని వారు ఉన్నారు, ఇళ్ల స్థలం లేని వారు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి తరఫున కూడా ప్రభుత్వాన్ని అడుగుతూ ఉన్నాం. chandrababunaidu గారిని కూడా ఇవాళ అడుగుతూ ఉన్నాం. ఈ రాష్ట్ర రెవెన్యూ మంత్రి గారు కూడా దీని మీద దృష్టి సారించాలని కోరుతా ఉన్నాం. ఎందుకంటే ఈ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ముఖ్యమంత్రి గారు క్యాబినెట్లో కూడా మాట్లాడారు. మాట్లాడిన తర్వాత మేము కూడా అనుకున్నాం, ఈ ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది, 2 సెంట్లు ఇస్తుంది పట్టణాల్లో, గ్రామాల్లో 3 సెంట్లు ఇస్తారు, ఇంకేమి ఇబ్బంది ఉండదు పేదవాళ్ళకు అనుకున్నాం. కానీ అది జరగలే. అదేవిధంగా 5 లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి ఇవ్వాలని కూడా కోరాం. ముందేమో ఇస్తాము, 4 లక్షల రూపాయల వరకు కూడా ఇస్తామన్నారు. ఈ మధ్యలో ఒక పెళ్లిలో కనపడినాడు ఈయన, మన గృహ నిర్మాణ మంత్రి పార్థసారథి గారు. నేను అడిగా, ఏమయ్యా పార్థసారథి గారు, మేము 5 లక్షల రూపాయలు అడిగాము, మీరు 4 లక్షలు ఇస్తామన్నారు, మరి ఏమైనా ఇస్తా ఉన్నారా అంటే ఆయన అన్నాడు, నరేంద్ర మోడీ గారు అక్కడ పెంచుతానన్నాడు, మేము కూడా ఇక్కడ పెంచుదామని అనుకున్నాము, కానీ ఆ మోడీ గారు ఆయన మొత్తం ఇప్పుడు మళ్ళీ బండ చుట్టాడు, ఆయన మన నెత్తి మీద బండ పెట్టాడు, కాబట్టి మేము కూడా ప్రజల నెత్తి మీద బండ పెడతాన్నాము అని చెప్తున్నాడు. సరైందేనా అని నేను అడుగుతా ఉన్నా. ఇవాళ మీరు ఆ రోజు చెప్పిన దానికి కట్టుబడి ఉండాల్సిన బాధ్యత మీకు ఉందా లేదా అని ఇవాళ ప్రభుత్వాన్ని ఇవాళ ప్రశ్నిస్తూ ఉన్నాం. కాబట్టి ఈరోజు ఏదో ప్రభుత్వాన్ని విమర్శించాలి లేదా అధికారంలో ఉండే వాళ్ళని 4 మాటలు అనాలి కాబట్టి జెండా తీసుకొని జనమందరు రావాలని మేము అనడంలే. ఇవాళ ప్రభుత్వానికి ఒకటే కోరుతా ఉన్నా, మీరు కూడా ఆలోచించండి. ఎందుకంటే ఇవాళ మీరు అధికారం లేకొచ్చి సంపూర్ణంగా 1 year పూర్తయింది. ఆనాడు chandrababunaidu గారు ఏమన్నారు? ప్రతిదీ 6 వాగ్దానాలు, సూపర్ 6 వాగ్దానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ అమలు చేస్తానన్నాడు. అదేవిధంగా నీ ఉద్యోగాలు ఇస్తానన్నాడు. పైగా నా తొలి సంతకం డిఎస్సి పైన పెడతా ఉన్నాను కాబట్టి వెంటనే ఉద్యోగాలు ఇస్తాయన్నాడు. తొలి సంతకం అంటే ఏమమ్మా, చదువు రాని వాళ్ళకి కూడా అర్థమవుతుంది. తొలి సంతకం అంటే వెంటనే చేసే పని ఏదైతే ఉందో అది తొలి సంతకం. కానీ ఇవాళ నీవు అధికారం లేకొచ్చి రేపు 12వ తేదీ నాటికి సంవత్సరం అవుతా ఉంది. నీవు తొలి సంతకం అని ఏదైతే సంతకం చేశావో ఆ ఉపాధ్యాయ పోస్టులు భర్తీ చేశావా అంటే రేపు 6వ తేదీ నుండి పరీక్ష పెడతాను, 16,000 టీచర్ పోస్టులు భర్తీ చేస్తాను అని చెప్తా ఉన్నాడు. దాదాపు 6 లక్షల మంది వాళ్ళ దానికోసం పరీక్షలు రాయడానికి సిద్ధమయ్యారు. 6 లక్షల మంది చదువుకున్న విద్యార్థులు ఉపాధ్యాయ ఉద్యోగం కోసం, టీచర్ ఉద్యోగం కోసం వాళ్ళందరూ కూడా ఇవాళ పరీక్షలు రాస్తూ ఉన్నారు. 6వ తేదీ నుంచి 30వ తేదీ వరకు పరీక్షలు జరుపుతామని చెప్తా ఉన్నావు.
మరి ఇవాళ సంవత్సరమైంది, నువ్వు ఏ జిల్లాలోనైనా 26 జిల్లాల్లో ఫలానా జిల్లాల్లో మా రెవెన్యూ ఆఫీసర్లు, మా తహసీల్దార్లు, మా ఆర్డీఓలు లేదా మా జిల్లా కలెక్టర్లు వాళ్ళందరూ కూడా భూములు తీసుకుంటా ఉన్నారు, ఇళ్ల స్థలాలు పంచుతూ ఉన్నారు. ఒక్క దగ్గర ఎక్కడైనా ఉందా? ఎక్కడ కూడా ఇంకా ప్రారంభమే కాల. కాబట్టి ప్రభుత్వానికి గుర్తు చేయడానికి వస్తూ ఉన్నాం. ఇవాళ.